అందరికీ నమస్కారం. Srimani Kavana Sameeramలో ప్రతిరోజు నా కవితలను వీక్షిస్తూ చక్కని స్పందనలు, సూచనలు అందిస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సదా ఇలాగే మీ ఆశీస్సులతో నా కవితలను ఆదరిస్తారని కోరుకుంటూ ఈరోజు నా కవిత ఈ గమనం ఆగదుగా. కష్టమింట పుట్టామని పొట్ట ఊరుకుంటుందా? కట్టలు తెంచుకున్న కన్నీటికి కాలం బదులిస్తుందా? నడుం కట్టి నడపకుంటే కదలదుగా బ్రతుకురథం. బ్రతుకు తెరువు వేటలో కదులుతున్న మాతృత్వం, కర్తవ్యం పాలనలో ఆ కన్న తల్లి ప్రయాణం. కడుపారా కన్నబిడ్డకు కన్నీటిని తాపించలేక తపించే ఆ తల్లి గుండె ఆరాటం. ఆకలి మెలిపెట్టినా అలుపెరుగని పోరాటం. సేదదీర తావులేని పేదతనం శాపమైతే ఊరట ఊసేలేక ఉస్సూరంటూ జీవితం. ముద్ద నోటికందాలంటే ముప్పొద్దుల శ్రమదానం. పస్తులు పరిపాటంటే ప్రాణం నిలబడుతుందా? కడుపు తీపి మమకారం కాలు నిలవనిస్తుందా? అర నిమిషం పాటైనా ఆగదుగా ఈ గమనం. ఎంతైనా ఓరిమిలో ధరణి కదా మాతృమూర్తి, తలకు మించి భారమైనా వెనుకాడక సాగుతుంది.